నేను తీసేయడానికి ఢిల్లీ నుంచి పది మంది దిగారు సెంట్రల్ మినిస్టర్ జీదేవి పంపించాడంట నేను ఇంటికి వేస్తున్నారంట రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పాట్ పెట్టారు దానికంటే ముందు మనం పోలా సార్ ఇప్పుడే ఢిల్లీ నుంచి దిగాం అతను ఫోటో డీటెయిల్స్ పంపిస్తే ఫినిష్ చేసి వెళ్ళిపోతాం మా కుర్రాళ్ళని పంపిస్తాను అన్నీ వాళ్ళు చూసుకుంటారు ఈ లోపు మీరు ఫ్రెష్ ఫ్రెష్అప్ అవ్వండి ఇప్పుడే కదా ఫోన్ చేసా అప్పుడేలా వచ్చావు నేను కొంచెం ఫాస్ట్ సార్ మీకు ఈ డబ్బు ఇమ్మన్నారు ఆ బీర్ కేసు బిర్యానీ లోపల పెట్టమ్మా ఎంతమంది వచ్చారు పది మంది ఇంకో ఐదు మంది దేవాల్సింది బాయ్ ఎంతమంది వచ్చారు నీకు ఎందుకురా ఫోటో ఏ ఫోటో ఆ సూర్య ఫోటో తెలియాలి కదా ఫోటో వస్తుంది ప్రింట్ వేస్తున్నారు థర్టీ ఫార్టీ సైజు వేస్తున్నారు గుర్తుపట్టాలి కదమ్మా ఈ లోపల వీలు తాగేసి బిర్యానీ నీ పేరేంటరా నా పేరు కూడా సూర్య అని సారీ బాస్ బిర్యానీ సరిగ్గా ప్యాలెత్ తేయిల్తే నువ్వులా చూసిండడు కాదు

అవును నేను మోసం చేశాను నేను వాడుకోవచ్చిన దగ్గరే మీ నాన్న గురించి చెప్పిందంత నిజమే కానీ నా ప్రేమబద్ధం కాదు నేను నిజంగా ని లవ్ చేస్తున్నాను ఆ విషయం నాకు ఇప్పుడు అర్థమైంది నా వైపు అలా అసహ్యంగా చూడకు తట్టుకోలేకపోతున్నాను అలా చూడొద్దు ఈ ప్రపంచం అంతా ప్రపంచామకపోయినా పర్లేదు నమ్మితే చాలు ఈ ప్రపంచం అంతా నమ్మినా నేను మాత్రం ఇప్పుడు కూడా తప్పించుకోవడానికి అడ్డం పెట్టుకున్నావు ఇటు చూడు

చేస్తావు నాకు తెలియదు సూర్య బయటకి రావాలి కష్టం సార్ మా కమిషనర్ చాలా సీరియస్ గా ఉన్నారు మీ కమిషనర్ ఎవరు చెప్తే వింటాడే ఎవరు చెప్పినా ఇనే పొజిషన్ లో లేరు విడిపోతే చార్జ్ షీట్ ఫైల్ చేయండి ఇన్ని వీలైతే అన్ని కేసులు పెట్టండి విడి బయటికి రాకూడదు మళ్ళీ హలో చెప్పమ్మా సారీ నాన్న నేను అనవసరంగా వాడిని లవ్ చేశాను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అలాంటి వాడు నాకు తెలియదు నాన్న ఇట్స్ ఓకే మా బాధపడకు లైఫ్ లో ఒక్కొక్కసారి ఇలాంటి విధులు తగులుతుంటారు మనం ఏం చేయలేం చిత్రా చిత్రా చిత్ర వాట్సాప్ ని చిత్రా చిత్ర వాట్సాప్ ఎవరు చిత్రం తీసుకునేది మావాడిని ఇప్పుడు దాకా మీరు కూర్చొని కష్టపడి రాసిన కాగితాలన్నీ చించేయండి ఒక చిన్న కేసు ఫైల్ చేయండి ఎలా ఉండాలంటే వన్ డేలో బెయిల్ వచ్చేది బెయిల్ రేపు వచ్చిందంటే ఎల్లుండి చిత్ర వచ్చేస్తుంది అలా కాదు చిత్ర ఇవ్వాలే కావాలనుకుంటే ఒక చిన్న ట్రాఫిక్ కేసు ఫైల్ చేయండి ఏ రాంగ్ రూట్ అనో ఏ ఓవర్ స్పీడ్ అనో ప్రతి ఒక్కడికి ఒక్కొక్క కళ ఉంటది సార్ మీ కళ నాకు నచ్చదు అందుకే ప్రపంచం కోసం ఎవడు కలకన్నాది కలగానే ఉండిపోయింది సార్ మీకోసం కలకనండి మీ కూతురు కోసం కలకనండి పాపం ఉంటది సార్ అది ఏడిస్తే మీకు నచ్చదు నాకు నచ్చదు నా మాటలు మాటర్ నీకు సీరియస్ చేయచ్చు సార్ ప్లీజ్ అవును సార్ సీరియస్ చేయకండి నాన్న చాలా మంచి నన్ను వదిలేశాడు అసలు నువ్వు మంచివేనా మానవత్వం అనేది ఉందా నీకు జాలి దయా కరుణ ఇలాంటి ఏమైనా తెలుసా నీకు మనందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం ఒక పులి లేడిని వెంటాడుతూ ఉంటుంది ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడి తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు లేడీ తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు టీవీ కట్టేస్తారు కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడీ మీద కానీ జాలు ఉండదు ఆ పులంటే కోపం జాలి కరుణని కబురు చెప్తారు మనుషులు కదా అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు పోదాం పద మీ నాన్న అక్కడ ఏడుస్తూ ఉంటాడు ఎండ్ ఆఫ్ ద షో నేను చెప్పేది ఒకటే ఐ లవ్ యూ అలా ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తే మీకు నాకు తేడా ఉండదు సార్ అసలు మీరు మనుషులేనా మానవత్వం లేదా జాలి దయా కరుణ ఏం లేవు నియమించాలేంట్రా సార్ ఇక్కడ భరత్ ఎవరమ్మా మీ మదర్ టెంపుల్కి వెళ్ళారు కదా ఆవిడ ఇంకా ఇంటికి రాలేదు మా దగ్గరే ఉంది నేను వెళ్ళాక ఆవిడ తిరిగి వస్తా ప్లీజ్ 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 ఇరిటేట్ అవకండి మనందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి సెంటిమెంట్స్ ఉన్నాయి అందరూ చదువుకున్నారు కూల్గా ఉండండి డిపార్ట్మెంట్ నేను అగేన్స్ట్ కాదు సార్ దయచేసి నా మీద కక్ష కట్టకండి హ్యాపీ సార్ ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్ మీ కూతురు నిజంగానే ప్రేమించాను తనంటే నాకు ప్రాణం సార్ తన కోసం ఏమైనా చేస్తాను తను నాకిచ్చి పెళ్లి చేస్తారా అన్నీ ఆపేస్తాను అయితే మీ కల కోసం మీరేం చేయరు చిత్రా నేను నీకు కావాలా వద్దా చెప్పు అయితే నా పని నేను చేసుకోవచ్చు మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్ ఇప్పుడు చెప్తున్నా మాఫియా లీగల్ చేసేస్తాం మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ ఇన్ రేంజ్కి వెళ్తాను అప్పుడొచ్చి చిత్రం తీసుకెళ్తాను ఇష్టం ఉన్నా లేకపోయినా